అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గ్రాండ్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రభుత్వం వారు నిర్వహించినటువంటి ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు, ప్రథమ భాష తెలుగు, మ్యాక్సిమం మార్క్స్ వంద వంద మార్కులకు ఉంటుంది. సమయం మూడు గంటల పదిహేను నిమిషాలు. ప్రశ్నాపత్రం మూడు విభాగాలుగా ఉంటుంది. ఒకటి అవగాహన ప్రతిస్పందన ముప్పై రెండు మార్కులు. ఒకటి చూడండి, ఈ కింది పరిచిత పద్యాలలో ఒక దానిని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము, ఎనిమిది మార్కులు. నాలుగు ప్రశ్నలు ఉంటాయి. నాలుగు ప్రశ్నలకి నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు. పద్యం ఇచ్చారు చూడండి. ఈ పద్యం రాజధర్మం పాఠంలో నుండి ఇవ్వడం జరిగింది. ప్రశ్నలు చూడండి. ఈ పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు? జవాబు, ఈ పద్యంలోని మాటలు యామునాచార్యులు తన కుమారునితో అన్నాడు. ఆ చూడండి, అర్ధసిద్ధికి మూలమైనది ఏమిటి? జవాబు, అర్ధసిద్ధికి మూలమైనది దేశ వైశాల్యము. ఈ చూడండి, పాలకులు వేటిని నిర్మించాలి? పాలకులు దేశ వైశాల్యం కోసం చెరువులను కాలువలను తవ్వించాలి. ఈ చూడండి, పై పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ప్రశ్న, పై పద్యము ఏ పాఠంలోనిది? లేదా రెండవ పద్యం చూడండి, నేక వగచి వగచి, అందులో ఓ అనే ప్రశ్న చూడండి, పై పద్యంలోని మాటలు ఎవరు ఎవరితో అన్నారు? జవాబు, ధర్మవ్యాధుడు కౌశికునితో అన్నాడు. ఊ చూడండి, అంధులు అయినది ఎవరు? అంధులు అయినది కౌశికుని యొక్క తల్లిదండ్రులు. రూ చూడండి, ముసలి వాళ్ళ శోకానికి గల కారణమేమి? జవాబు, కౌశికుడు తన తల్లిదండ్రులను విడిచి వెళ్ళాడు కాబట్టి తల్లిదండ్రుల శోకానికి కారణమయ్యింది. రో చూడండి, పై పద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. పై పద్యం ఏ పాఠానికి సంబంధించినది? లేదా వగచి వగచి అంటే అర్థమేమిటి?
ఈ పద్యాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అ, ఆ, ఈ, ఈ రాయాలి. రెండవది రాశారనుకోండి, ఉ, ఊ, రు, రు అని పెట్టి మాత్రమే సమాధానాలు రాయాలి. రెండవది చూడండి, కింది పరిచిత గద్యాన్ని చదివి ఇచ్చిన ప్రశ్నలకు జవాబిమ్ము. ఎనిమిది మార్కులు. ప్రశ్నలు: అ రచయిత నివసించే పేటలో ప్రధానంగా ఏ వృత్తి కుటుంబాలు ఉండేవి? జవాబు చేనేత కుటుంబాలు ఉండేవి. ఆ చూడండి, రచయిత ఎవరి చేతుల మీదుగా బహుమతి అందుకున్నాడు? జవాబు రచయిత డాక్టర్ గరికపాటి రాజారావు గారి చేతుల మీదుగా ఆ బహుమతును అందుకున్నాడు. ఈ చూడండి, ఆర్ట్ ఎగ్జిబిషన్ ఎక్కడ జరిగింది? జవాబు ఆర్ట్ ఎగ్జిబిషన్ రాజమండ్రిలో జరిగింది. ఈ చూడండి, పై గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. ప్రశ్న తయారు చేసినప్పుడు ఆ ప్రశ్న ఈ పారాగ్రాఫ్ సంబంధించి మాత్రమే ఉండాలి. రాజమండ్రిలో జరిగిన మహాసభ ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? మూడవ చూడండి, రామాయణం నుండి ఇచ్చిన కింది వాక్యాలు ఏ ఏ కాండలకు చెందినవో వాక్య రూపంలో రాయండి. ఇక్కడ వాక్యం రాసి అది ఏ కాండకు సంబంధించినదో రాయాలి. ఆ చూడండి, మారీచుని కంఠధ్వనిని రామునిదిగా భావించి సీత ఆందోళన చెందింది. ఇది అరణ్యకాండకు చెందినది. ఆ చూడండి, రావణ కుమారుడైన అతికాయుడు లక్ష్మణుని బ్రహ్మాస్త్రానికి బలైనారు. ఇది యుద్ధకాండకు సంబంధించినది. ఈ చూడండి, విశ్వామిత్రుని వెంట ధనుర్ధారి అయి రాముడు నడుస్తున్నాడు. ఇది బాలకాండకు సంబంధించినది. ఈ చూడండి, శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. ఇది కిష్కింధకాండకు సంబంధించినది. నాలుగవది చూడండి, కింది అపరిచిత గద్యమును చదివి ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి. దీనికి కూడా నాలుగు ఇంటూ రెండు ఎనిమిది మార్కులు. ఆ చూడండి, అలెక్సీ కారెల్ అందుకున్న బహుమానం ఏది? జవాబు అలెక్సీ కారెల్ నోబెల్ బహుమతి అందుకున్నాడు. ఆ చూడండి, మూర్ మార్కెట్లో కలాం కొన్న పుస్తకం పేరు? మూర్ మార్కెట్లో లైట్ ఫ్రమ్ మెనీ ల్యాంప్స్ అనే పుస్తకాన్ని కొన్నాడు. ఈ చూడండి, వింగ్స్ ఆఫ్ ఫైర్ రచయిత ఎవరు? జవాబు వింగ్స్ ఆఫ్ ఫైర్ రచయిత అబ్దుల్ కలాం.
ఈ చూడండి, ఈ గద్యం ఆధారంగా ఏదైనా ఒక అర్థవంతమైన ప్రశ్నను తయారు చేయండి. విభాగం రెండు, వ్యక్తీకరణ సృజనాత్మకత ముప్పై ఆరు మార్కులు ఉంటాయి. కింది ప్రశ్నలకు నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు రాయండి. మూడు ఇంటూ నాలుగు పన్నెండు మార్కులు. ఐదు, యుద్ధ విజేత పాఠ్యభాగ కవి నేతల ప్రతాప్ కుమార్ గురించి రాయండి. కవి, కాలం, బిరుదులు, రచనలు, ఇతర అంశాలు లేదా విశేషాంశాలు అని పెట్టి సైడ్ హెడింగ్ పెట్టి రాస్తే బాగుంటుంది. ఆరు, కథానిక ప్రక్రియ గురించి రాయండి. హనుమంతుడు పాత్ర స్వభావం రాయండి. కింది ప్రశ్నలకు ఎనిమిది నుండి పది వాక్యాలలో సమాధానాలు రాయండి. మూడు ఇంటూ ఎనిమిది ఇరవై నాలుగు. ఇవి వ్యాసరూప ప్రశ్నలు. ఎనిమిది చూడండి, ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి లేదా వ్యక్తుల నిత్య జీవితంలో నైతిక విలువల అవసరాన్ని తెలపండి. ఈ రెండు ప్రశ్నలలో మీకు నచ్చిన ప్రశ్నని ఎంచుకొని రాయండి. తొమ్మిది, రామాయణం ఆధారంగా శ్రీరాముని ఉత్తమ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి లేదా సీతారామ కళ్యాణాన్ని రాయండి. ఇందులో కూడా మీకు నచ్చిన ప్రశ్నని ఎంచుకొని రాయండి. పది, మీ పాఠశాలలో జరిగే భాషోత్సవాలకు ప్రముఖ కవి వచ్చారు. తెలుగు కవుల గురించి తెలుసుకోవడానికి ప్రశ్నావళిని తయారు చేయండి లేదా మీకు నచ్చిన స్వాతంత్ర్య సమరయోధుడిని ప్రశంసిస్తూ అభినందన పత్రాన్ని రాయండి. విభాగం త్రీ, విభాగం మూడు భాషాంశాలు ముప్పై రెండు మార్కులకు ఉంటాయి. క్రింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి. తొమ్మిది ఇంటూ రెండు పద్దెనిమిది మార్కులు. పదకొండవ చూడండి, ఈ వెన్నెల పాల వెల్లియో అన్నట్లున్నది రెండు మార్కులకు ఉంటుంది. పై వాక్యంలో గల అలంకారాన్ని గుర్తించి వాక్య రూపంలో రాయండి. పై వాక్యంలో వెన్నెల పాల వెల్లియా అన్నట్లుగా ఉన్నది, ఇది ఉత్ప్రేక్ష అలంకారానికి చెందినది అని రాయాల్సి ఉంటుంది. పన్నెండు, నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని గురులఘువులు గుర్తించి గణ విభజన చేసి పద్యం పేరు రాయండి. పద్యపాదంలో మస జస తతగ అనే గణాలు వరుసగా వచ్చాయి కాబట్టి ఇది శార్దూల వృత్త పద్యానికి చెందినది. పై పద్యపాదంలో గురులఘువులు గుర్తించాలి. ప్రతి మూడు అక్షరాల్ని గణంగా విభజించి గణాల పేర్లు రాసి అది ఏ పద్యపాదమో రాయాల్సి ఉంటుంది.
పదమూడు. అ చక్కని వాక్కే మనిషికి భూషణం. గీత గీసిన పదానికి సరైన అర్థం రాయండి. భూషణం అంటే ఆభరణం. ఆ చూడండి, ఈ వాక్యం కాస్త తర్జుమా చేసి పెట్టు. గీత గీసిన పదానికి సరైన అర్థాన్ని గుర్తించండి. ఇక్కడ మల్టిపుల్ చాయిస్ ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే ఆప్షన్ పెట్టి పక్కన సమాధానం కూడా రాయాల్సి ఉంటుంది. అ అర్థం, ఆ సరి, ఈ అనువాదం, ఈ కూర్పు. ఇందులో సరైన సమాధానం ఈ అనువాదం. పద్నాలుగు. అ కోరిక నెరవేరాలంటే కష్టపడాలి. గీత గీసిన పదానికి పర్యాయ పదాలు రాయండి. కోరిక అంటే వాంఛ, ఇచ్ఛ, ఈప్సితం. ఆ చూడండి, యుద్ధం వల్ల ఎన్నో అనర్థాలు కలుగుతాయి. గీత గీసిన పదానికి సరైన పర్యాయ పదాలు గుర్తించండి. అ మరణం చావు, ఆ శరణం రక్షణ, ఈ వీరం స్వర్గం, ఈ రణం పోరు. ఇందులో సరైన సమాధానం ఈ రణం పోరు. పదిహేనవ చూడండి, అ రవి గీసిన చిత్తరువుకు మొదటి బహుమతి వచ్చింది. గీత గీసిన పదానికి సరైన ప్రకృతి పదం రాయండి. చిత్తరువు ప్రకృతి పదం, చిత్తరువుకు ప్రకృతి చిత్రము, చిత్రము చిత్తరువు. ఆ చూడండి, వైద్యుడు ఆరోగ్య రక్షకుడు. గీత గీసిన పదానికి సరైన వికృతి పదం గుర్తించండి. అ వెజ్జు, ఆ విలుకాడు, ఈ వందనీయుడు, ఈ విజయుడు. ఇందులో సరైన సమాధానం అ వెజ్జు. పదహారవ చూడండి, అ అసమర్థులకు అధికారం కట్టబెట్టరాదు. గీత గీసిన పదానికి నానార్థాలు రాయండి. అధికారం అనే దానికి నానార్థాలు దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. ఆ చూడండి, రామరాజ్యం కావాలని ప్రజలు కోరుకుంటారు. గీత గీసిన పదానికి సరైన నానార్థాలు గుర్తించండి. ఆ రాష్ట్రం గ్రామం, ఆ రాష్ట్రం ఏలుబడి, ఈ ప్రభువు పాలకుడు, ఈ దేశం నగరం. దీనిలో సరైన సమాధానం ఆ రాష్ట్రం ఏలుబడి. పదిహేడవ చూడండి, అ పాల సముద్రంలో అమృతం పుట్టింది. గీత గీసిన పదానికి వ్యుత్పత్త్యర్థం రాయండి. జవాబు మరణం పొందింపనిది సుధా.
ఆ చూడండి, భాస్కరుడు జగతికి వెలుగును ఇస్తాడు. భాస్కరుడు జగతికి వెలుగును ఇస్తాడు. గీత గీసిన పదానికి సరైన వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తించండి. అ స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. ఆ చక్రము పాణియందు కలవాడు విష్ణువు. ఈ కాంతిని కలగజేయవాడు సూర్యుడు. ఈ త్రినేత్రములు కలవాడు శివుడు. ఇందులో సరైన సమాధానం ఈ కాంతిని కలుగజేయువాడు సూర్యుడు. పద్దెనిమిది చూడండి, కథలంటే పిల్లలు చెవి కోసుకుంటారు. వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి విడిగా రాయండి. ఈ వాక్యంలో జాతీయం చెవి కోసుకుంటారు అని రాస్తే సరిపోతుంది, రెండు మార్కులు. పంతొమ్మిది, నేల చూపులు చూడడం. ఈ జాతీయాన్ని ఏ అర్థంలో సందర్భంలో ఉపయోగిస్తారో రాయండి, రెండు మార్కులు. జవాబు, తప్పు చేసి దొరికిపోయిన వారి గురించి వివరించే సందర్భంలో ఈ నేల చూపులు చూడటం అనే జాతీయాన్ని వాడతారు. ఈ చూడండి, కింది ప్రశ్నలకు సూచించిన విధంగా జవాబులు రాయండి. ఇరవై చూడండి, యుద్ధోన్మాది. యుద్ధోన్మాది వలన కీడు జరుగుతుంది. గీత గీసిన పదాన్ని విడదీసి రాయమన్నాడు. యుద్ధ ప్లస్ ఉన్మాది. ఇరవై ఒకటవ ప్రశ్న చూడండి, దోషాలు ప్లస్ ఉన్న సంధి పదాలను కలిపి రాయండి. దోషాలున్నా. ఇరవై రెండవ చూడండి, ఇం మహాత్ముడు మనల్ని చూడాలనే కోరికతో వచ్చాడు. గీత గీసిన పదం ఏ సంధికి చెందినదో గుర్తించండి. అ అత్వసంధి, ఆ సవర్ణ దీర్ఘ సంధి, ఈ త్రిక సంధి, ఈ యత్వ సంధి. ఇం మహాత్ముడు విడదీస్తే ఈ ప్లస్ మహాత్ముడు ఈ త్రిక సంధికి సంబంధించినది. ఇరవై మూడు, అందరూ సాహిత్యాభిరుచి కలిగి ఉండాలి. గీత గీసిన పదానికి విగ్రహవాక్యం రాయండి. విగ్రహవాక్యం సాహిత్యాభిరుచి, సాహిత్యమునందు అభిరుచి. ఇరవై నాలుగు, పుస్తకాలను చదివితే జ్ఞానదీపం కలుగుతుంది. గీత గీసిన పదం ఏ సమాసమో గుర్తించండి. అ ఉపమాన ఉత్తరపద కర్మధారయం, ఆ ద్విగు సమాసం, ఈ విశేషణ పూర్వపద కర్మధారయం, ఈ రూపక సమాసం. ఇందులో సరైనటువంటి సమాధానం ఈ రూపక సమాసం, జ్ఞానమనడి దీపం.
ఇరవై ఐదు చూడండి, ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లనియే. ఈ వాక్యానికి సరైన ఆధునిక వచనాన్ని గుర్తించండి. అ ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఆ ధర్మవ్యాధుడు కౌశికునితో ఏమి అనలేదు. ఈ ధర్మవ్యాధుడు కౌశికుని తోడ ఎట్లనియే. ఈ ధర్మవ్యాధునితో కౌశికుడు ఎట్లనియే. ఇందులో మనకి సమాధానము ఈజీగా గుర్తించవచ్చు. అ ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. ఇరవై ఆరో చూడండి, వానలు ఎక్కువగా కురిశాయి. ఈ వాక్యానికి వ్యతిరేకార్థక వాక్యం రాయండి. వానలు ఎక్కువగా కురవలేదు. ఇరవై ఏడు, కింది క్రియాపదాలలో వ్యతిరేకార్థక క్రియను గుర్తించి రాయండి. అ చదవక, ఆ చదివి, ఈ చదువుతూ, ఈ చదివెను. సరైనటువంటి సమాధానం అ చదవక. ఇరవై ఎనిమిది, పిల్లలందరూ ఒకే చోట చేరారు. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఈ సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యంగా మార్చి రాయండి. జవాబు పిల్లలందరూ ఒకే చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఇరవై తొమ్మిది చూడండి, వైద్యుడు వైద్యం చేశాడు. సరైన కర్మని వాక్యాన్ని గుర్తించండి. అ వైద్యునిచే వైద్యం చేయబడింది. ఆ వైద్యునికి వైద్యం నేర్పబడింది. ఈ వైద్యుడు వైద్యాన్ని నిరాకరించాడు. ఈ వైద్యులందరూ వైద్యం చేస్తారు. దీనిలో సరైనటువంటి సమాధానం అ వైద్యునిచే వైద్యం చేయబడింది. ముప్పై ప్రశ్న, నిప్పుతో ఆటలు ఆడవద్దు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి. సరైన సమాధానం నిషేధార్థక వాక్యము. ముప్పై ఒకటి, నేను వేదిక మీద ఎలా ప్రవర్తించాను? ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించి రాయండి. అ ఆశ్చర్యార్థకం, ఆ నిశ్చయార్థకం, ఈ సందేహార్థకం, ఈ ప్రశ్నార్థకం. ఇక్కడ ఆల్రెడీ ప్రశ్న ఇచ్చేశాడు, ప్రశ్నార్థకం. ఈ సరైన సమాధానం ఈ ప్రశ్నార్థకం. ముప్పై రెండు, అందరూ బడికి వెళ్ళండి. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో రాయండి. అందరూ బడికి వెళ్ళండి అంటే విధి, విద్యార్థకం. ఆజ్ఞను జారీ చేస్తుంది కాబట్టి విద్యార్థక వాక్యము. ముప్పై మూడు, జీవని బొమ్మలు వేయగలదు. ఇది ఏ రకమైన సామాన్య వాక్యమో గుర్తించి రాయండి.
అ సామర్థ్యార్థక వాక్యం, ఆ నిశ్చయార్థక వాక్యం, ఈ హేత్వర్థక వాక్యం, ఈ అనుమత్యర్థక వాక్యం. జీవని బొమ్మలు వేయగలదు కెపాసిటీని తెలియజేస్తుంది, సామర్థ్యాన్ని తెలియజేస్తుంది. కాబట్టి ఇందులో సరైన సమాధానం అ సామర్థ్యార్థక వాక్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ కొరకు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ధన్యవాదములు.